అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ నాట్ వన్ విందాం. చూస్తూ ఉండండి, నేను ఇంటికి తిరిగి వచ్చేంత వరకు మీతో నేను అస్సలు మాట్లాడను అనుకుంటోంది శ్రావ్య. ఈలోపు కార్ స్టార్ట్ అవ్వడంతో తన ఆలోచనలకు బ్రేకులు వేసి అలానే నిద్రలోకి జారుకుంది. కొంత దూరం వెళ్ళాక మెలకు వచ్చి కళ్ళు తెరిచి పక్కకు చూసిన శ్రావ్యకు హర్ష కార్ డ్రైవ్ చేస్తూ కనిపించాడు. దాంతో శ్రావ్య మళ్ళీ కళ్ళు నులుముకుని చూసి తన మనసులో, అబ్బా ఈయనప్పుడే నన్ను డిస్టర్బ్ చేయడం మొదలుపెట్టేశారు, ఇక ఇంటికి వెళ్ళాక నెల రోజులు నా హబ్బీగాని చూడకుండా నేను ఉండగలనా అనుకుని వెనక్కి తిరిగి చరితతో మాట్లాడుతున్న వాళ్ళ అమ్మగారిని చూస్తూ, అవును మమ్మీ, ఇందాకేంటి మీ అల్లుడు గారు మీతో తెగ మాట్లాడేస్తున్నారు, నన్ను కూడా పట్టించుకోకుండా అంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారేంటి మీరు అని అడిగింది శ్రావ్య. దాంతో రాధగారు, అదేదో మీ ఆయన్ని అడిగి తెలుసుకో, నీ పక్కనే ఉన్నారుగా అల్లుడు గారు అండంతో శ్రావ్య పక్కకు చూసి, ఏంటి నా పక్కన అంటూ పక్కకు చూసి మళ్ళీ వాళ్ళ మమ్మీ వైపు తిరిగి చిరుకోపంగా, మమ్మీ ఆట పట్టించుకో, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకుండా ఆయన మీతో ఏం మాట్లాడారో చెప్పు అంది. దాంతో రాధగా తలకొట్టుకుంటూ, శ్రావ్య నీకు నిద్ర సరిపోలేదని నాకు అర్థమైంది, కానీ ఇంకొంచెం సేపు పడుకో, లేదంటే నిద్రమత్తులో ఎప్పుడు ఇలా తింగరదానిలా వాగుతూనే ఉంటావు అన్నారు ఆవిడ. దాంతో చరిత శ్రావ్య వైపు చూసి వెటకారంగా నవ్వడంతో శ్రావ్య కోపంగా సైకో మమ్మీ అనుకుంటూ, ఛ ఈ మమ్మీ ఒక్కత్తి దీని ముందే నన్ను ఎక్కిరించాలా అనుకుని, ఈ డ్రైవర్ కారు ఎందుకు ఆపాడు, ఈ శనిముఖందువని త్వరగా వదిలించుకుందాం అనుకుంటే ఇతనొకడు ల్యాక్ చేస్తున్నాడు, అసలు కారు ఎందుకు ఆపాడు ఇతను అనుకుని బయటకు చూడగా అక్కడ పెట్రోల్ బంక్ కనపడడంతో డీజిల్ కొట్టించడానికి ఆపాడని అర్థమై చేతులు కట్టుకుని వెయిట్ చేస్తూ అతను ఎంతకీ రాకపోవడంతో విండో నుంచి తల బయటకు పెట్టి వెనక్కి తిరుగున్న అతన్ని చూస్తూ, డ్రైవర్ ఇంకెంతసేపు, డీజిల్ కొట్టిస్తున్నావా లేక రీఫిల్ పెట్టి కొట్టించింది వెనక్కి లాగుతున్నావా, త్వరగా కానివ్వు అని అరిచింది కాస్త విసుగ్గా. ఆ వెంటనే తన నెత్తి మీదకు ఒక ముట్టుగా వచ్చి చేరడంతో శ్రావ్య అమ్మా అని తలపై రుద్దుకుంటూ మమ్మీ అంది చిరుకోపంగా. చరిత తనకు వచ్చే నవ్వును అతి కష్టంగా ఆపుకుంటుంది శ్రావ్య పేరెంట్స్ ఉన్నారని. ఆమె నవ్వును గమనించిన శ్రావ్యకి ఇంకా కోపం వచ్చేసి, మమ్మీ ఇప్పుడు నేను ఏం చేశాను ఇలా మొట్టికాయ వేసేసావు అని అడిగింది అలానే రుద్దుకుంటూ. దాంతో రాధగారు, మరి లేకపోతే ఏంటి, నీ అల్లరి మరీ మితిమీరిపోతుంది. దాంతో శ్రావ్య కోపంగా పో మమ్మీ అంటూ ముందుకు తిరిగిపోయి విండోకు జారబడి ఈలోపు కార్ స్టార్ట్ అవడంతో బయటకు చూస్తూ తన మనసులో, ఈ మమ్మీకి ఏమైంది ఇవాళ, ఇప్పుడు నేనేం చేశానని అలా మొట్టికాయ వేసింది నన్ను, అక్కడ ఆయనేమో వచ్చే ముందు అస్సలు నన్ను పట్టించుకోలేదు, ఇక్కడ మమ్మీ ఏమో ఆ చరితను తన పక్కన కూర్చోబెట్టుకున్నదే కాక కారణం లేకుండా నన్ను తిడుతూ మొట్టికాయలు వేస్తోంది. దేవుడా, ఈరోజు ఉదయమే లేచి ఎవరి ముఖం చూశానా ఏంటో నేను అనుకుని మళ్ళీ తనే, ఛీ అసలు నైట్ నేను పడుకుంటేనే కదా పొద్దున్నే లేచి ఎవరి ముఖమైనా చూడ్డానికి, మార్నింగ్ గుడిలో ఆయన కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇంటికి తీసుకురావడం, తర్వాత ఫ్రెష్ అయి పడుకుందాం అనుకుంటే ఆయనేమో బాత్ అనుకుంటూ సిగ్గుతో ఆగిపోయి, ఆ తర్వాత టిఫిన్స్, ఆ నెక్స్ట్ అందరికీ స్టోరీ టెల్లింగ్, ఆ తర్వాత మమ్మీ వాళ్ళు రావడం, ఆ తర్వాత పైకి వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ పడుకోవడం, ఆ తర్వాత పంచాయతీకి, అక్కడి నుంచి ఇంటికి, ఇంటి నుంచి కార్లేలా రోడ్డు మీదకి. అసలు పడుకోవడానికి టైమే దొరకలేదు నాకు, ఒక్క అరగంట తప్ప అనుకుని ఆ చల్లని గాలికి నిద్ర వచ్చేస్తుంటే మెల్లిగా కళ్ళు మూసుకుని మళ్ళీ నిద్రలోకి జారుకుంది శ్రావ్య. కొంతసేపటికి ఎవరో తన నడుంపైన గిచ్చడంతో అచ్ అంటూ ఉలిక్కిపడుతూ కళ్ళు తెరిచిన శ్రావ్య తన పక్కన తన్నే చూస్తూ నవ్వుతున్న హర్షను చూసి అది కలనిపిస్తున్నా కూడా తను గిచ్చిన చోట సురుక్కుమంటూ నొప్పి కలుగుతుంటే ఒక చేత్తో అక్కడ రుద్దుకుంటూ తను చూస్తుంది కళా నిజమా అనుకుంటూ ఇంకో చేతిని తీసుకెళ్లి అతని ముఖంపై రాస్తుంటే ఆ మరుక్షణమే అతను ఆమె పెదాలను అందుకున్నాడు. దాంతో శ్రావ్య ముందు షాక్ అయినా కూడా అది అతనే అని కన్ఫర్మ్ చేసుకుని ఆనందంతో అతని మెడ చుట్టూ చేతులు వేయబోతూ ఇంతలో తనకి ఏదో గుర్తొచ్చి వెంటనే అతను వెనక్కి నెట్టేసింది. దానితో హర్ష, ఏ మెంటల్, ఏమొచ్చిందే నీకు అలాగేంటేసావు అని అడిగాడు. మరి లేకపోతే బుద్ధుందా మీకు, వెనుక మమ్మీ వాళ్ళని పెట్టుకొని అంటూ వెనక్కి చూసి అక్కడెవరూ లేకపోవడంతో హర్ష వైపు తిరిగింది. వాళ్ళు ఇందాకే రెస్టారెంట్లోకి వెళ్ళిపోయారు, అందుకే నేను నిన్ను లేపడానికి అలా నీ నడుంపై గిచ్చాను అన్నాడు హర్ష. ఓ అవునా అంటూ తనకి బయలుదేరే ముందు హర్ష తనని అవాయిడ్ చేయడం గుర్తొచ్చి, పోండి నేను మీతో మాట్లాడను, ఇందాక నన్ను పట్టించుకున్నట్టు కటింగ్ ఇచ్చారు కదా అంటూ డోర్ ఓపెన్ చేస్తుంటే హర్ష ఆమె చేయి పట్టుకుని తన ఒళ్ళోకి లాక్కుని, సారీ బంగారం, నేను కావాలని అలా చేయలేదు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య, నాకు మీ సారీ ఏం అక్కర్లేదు, వదలండి నన్ను అంటూ ఒళ్ళో నుంచి లేవడానికి ట్రై చేస్తుంటే హర్ష ఆమెను ఆమె చేతులతో సహా గట్టిగా తన బాహువుల్లో బంధించి, ఏ బంగారం నేను చెప్పేది వినవే, నిన్ను కాసేపు ఏడిపిద్దాం అనుకుని అలా అవాయిడ్ చేసినట్టుగా యాక్ట్ చేశాను, తర్వాత నేను వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే నువ్వేమో నీ నిద్ర పిచ్చితో నిద్రలోకి జారుకుని నాకు షాక్ ఇచ్చావు. పోన్లే నైట్ అంతా పడుకోలేదు కదా అని ఇక నేను డిస్టర్బ్ చేయకుండా కార్ స్టార్ట్ చేశాను. కొంత దూరం వెళ్ళాక మెలకు వచ్చిన నువ్వు నన్ను చూసి కూడా అసలు ఎలాంటి సర్ప్రైజ్ ఫీల్ అవ్వకపోవడంతో నేను వస్తాను నువ్వు ముందే గెస్ చేసి ఉంటావని అనుకున్నాను. కానీ తర్వాత నువ్వు వెనక్కి తిరిగి అత్తయ్య గారు నా గురించి అడిగావు, నేనేం మాట్లాడానా అని. అప్పుడు అర్థమైంది నాకు నువ్వు నన్ను ఇమాజినేషన్ చేసుకుంటున్నావని. దాంతో చిన్నగా నవ్వుకొని అప్పుడే పెట్రోల్ బంక్ రావడంతో ఆపి డీజిల్ కొట్టించడానికి బయటికి దిగాను. డీజిల్ కొట్టించేటప్పుడు ఆ డీజిల్ ట్యాంక్లో ఏదో ప్రాబ్లం రావడంతో మేము చూస్తుంటే నువ్వేమో అప్పటికి కూడా నేను డ్రైవర్ అనే భ్రమలో ఉండిపోయి నన్ను డ్రైవర్ అనేసావు. హర్ష మాటలకు శ్రావ్య, సారీ అండి నేను కావాలని అనలేదు అంది అప్పటికే అతని ఆన్సర్కి తను కన్విన్స్ అయిపోవడంతో. దాంతో హర్ష ఆమెను వదిలి, సారీ ఎందుకులే బంగారం, నీ చేష్టలకు నన్ను డ్రైవర్ అన్నందుకు నేను నవ్వుకున్నానే కానీ ఏం ఫీల్ అవ్వలేదు అన్నాడు హర్ష.
నాకు తెలుసులే, మీరు నేనేం చేసినా నన్ను చిన్నపిల్లలా తిక్కల పిల్లలా చూస్తారని. ఈ కోపం ఎందుకు వస్తుంది మీకు నా మీద? కానీ ఇదే తింకర చేష్టలు పిల్లల దగ్గర చేస్తే మాత్రం ఒక్క రూపం ఎత్తేస్తారు అంది శ్రావ్య. ఆ రోజు ఫుడ్లో కారం ఎక్కువ వేసేయడం వల్ల చిన్ను బన్నులు కారం అని అరవడంతో హర్ష తనపై రేజ్ అవడం గుర్తొచ్చి, నీకు తెలుసుగా బంగారం, నాకు చిన్ను బన్నులంటే ఎంత ఇష్టమో, నాకు వాళ్ళు ఎంత ఇష్టం లేకపోతే నేను వాళ్ళని నా పిల్లలుగా దత్తత తీసుకోవాలనుకుంటాను అని హర్ష అనడంతో, నాకు తెలుసు, మొన్న అత్తయ్య గారు నాకు చెప్పారు అంటూ, ఏమండి నేను వన్ మంత్ వరకు రాను కదా, అప్పుడు మన బన్ను వాళ్ళని చాలా మిస్ అవుతాను నేను, అందుకే ఒకసారి వాళ్ళని కలవాలనిపిస్తోంది నాకు అంది శ్రావ్య. నాకు తెలుసు బంగారం, నీకు కూడా నాలానే చిన్నపిల్లలంటే చాలా ఇష్టమని అత్తయ్య గారు కూడా చెప్పారు. అందుకే మనం స్టార్ట్ అయ్యేటప్పుడే అన్నయ్యకి కాల్ చేసి మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేలోపు పిల్లల్ని వదిన్ని కూడా అక్కడ తీసుకురమ్మని చెప్పాను అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య, thank you hubby గారు, thank you so much అంటూ అతని బుగ్గను ముద్దిచ్చి, మీకు నా గురించి ముందే ఎలా తెలిసిపోతాయి అన్నీ అని అడిగింది. నువ్వు నాలో సగభాగమైనప్పుడు నీ గురించి తెలియకుండా ఎలా ఉంటుందిలే బంగారం, పద, వాళ్ళు లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, త్వరగా తిని స్టార్ట్ అవ్వాలి మనం అనడంతో ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. వాళ్ళని చూసిన చరిత, నెల రోజులు దూరంగా ఉండాలి కదా, అందుకే ఇద్దరూ ఒక్క క్షణం కూడా దూరంగా ఉండకుండా అతుక్కుని ఉంటున్నారు. పోనీలే, నాకు ఆ ప్రాబ్లం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నా హర్షం నేను చూసుకోవచ్చు. అండ్ మా ఇద్దరికీ అడ్డంగా ఉన్న ఈ శ్రావ్య చాణక్య నెల రోజులు హైదరాబాద్లో కనపడరు కాబట్టి ఈ టైంని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుని హర్ష మనసు నుంచి శ్రావ్యం తీసేసి అక్కడ నేను బంగారు సింహాసనం వేసుకుని కూర్చోవాలనుకుంటోంది చరిత. అందరూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ముగించి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించారు. ఇంతలో శ్రావ్య మాట్లాడుతూ, అవునండి మీరు హైదరాబాద్ వరకే మాతో వస్తారా అని అడిగింది బొంగమూత పెట్టుకుని. లేకపోతే మీతో పాటు ఫ్లైట్ ఎక్కి నేను కూడా వైజాగ్ వచ్చేయాలా? అంత సీన్ లేదు బంగారం, మేము కూడా ఎలానో రేపే వచ్చేస్తాం కాబట్టి ఆ వచ్చేదేది ఇప్పుడే వచ్చేస్తే నేను మార్నింగ్ ఆఫీస్ కూడా వెళ్ళిపోవచ్చు కదా, అందుకే ఇప్పుడు వచ్చేస్తున్నాను మీతో, అంతేకాని నీ మీద ప్రేమ ఎక్కువైపోయి మాత్రం కాదు అన్నాడు హర్ష. దానితో శ్రావ్య అతని చేతిపై రెండు దెబ్బలు వేసి, మీకంతా వెటకారమే, నాకు తెలిసి మీరు వస్తారని అంది శ్రావ్య. మరి తెలిసినప్పుడు ఎందుకు బంగారం అడగడం అన్నాడు చిన్నగా నవ్వుతూ హర్ష. తమ కూతురు అల్లుళ్ళ బంధం చూసి రాధా గోపాల్ గారు చాలా సంతోషించారు. కానీ చరిత మాత్రం, ఇంకెంతసేపులే, ఎంజాయ్ చేయండి ఎంజాయ్ చేయండి, బాగా ఎంజాయ్ చేయండి, ఎలానో ఒక నెల రోజులు దూరంగా ఉంటారు కదా, ఏమో ఎవరికి తెలుసు, ఆ దూరం నెల రోజులే కావచ్చు లేక శాశ్వతంగా కూడా కావచ్చు అనుకుని కన్నింగా నవ్వుకుంటుంది.
శ్రావ్య సరేలే అనుకుని, అవునండి నాతో పాటే మీరు కూడా మార్నింగ్ శ్వేతగారిని చూసి సర్ప్రైజ్ అయ్యారు కదా, మరి అలాంటప్పుడు మీరు ఆ పంచాయతీలో శ్వేతను ఫైల్ అడగగానే ఆ అమ్మాయి తెచ్చి మీ చేతిలో ఫైల్ పెట్టడం ఇదంతా ఏంటి? చూస్తే మీ ఇద్దరికీ ఆ హాస్పిటల్లో ఆ తర్వాత మార్నింగ్ ఇంట్లో తప్ప పెద్దగా పరిచయం లేనట్టుగా అనిపిస్తోంది. మరి అలాంటప్పుడు మీ ఇద్దరికీ అంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఎప్పుడొచ్చింది అని అడిగింది శ్రావ్య. అక్కడే ఉన్న గోపాల్ గారు కూడా, అవును హర్ష, అసలు ఆ పంచాయతీ గోలేంటి, అసలు ఏం జరిగింది, మాకు కూడా అంత వివరంగా చెప్పు అన్నారు ఆయన. దాంతో హర్ష సరే మావయ్య అంటూ, ఆల్రెడీ పంచాయతీలో అసలు ఆ ప్రాబ్లం ఎలా స్టార్ట్ అయిందో అదంతా చెప్పాను కదా, సో కోర్టు వారి డాడీకి ఆ గుడి పత్రాల కోసం టైం ఇవ్వడంతో అసలు మా దగ్గరే లేని ఆ పత్రాలను చూపించి కోర్టు వారి ల్యాండ్స్ని ఎలా పర్మనెంట్గా మా ఊరి ప్రజలకు ఇవ్వకుండా ఆపాలనే సందిగ్ధంలో పడిపోయాం మేము. యాక్చువల్గా అయితే దేవుడి స్థలం అయినటువంటి ఆ ల్యాండ్ మా ఊరి ప్రజలకు ఇవ్వడానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఆ ప్రెసిడెంట్ గారు పెట్టిన కండిషన్ వలన ఆ దేవుడి స్థలం అని నిరూపించలేకపోతే అప్పుడు మా ఊరి వారందరూ కలిసి దాన్ని అభినవ్ మిత్రగాడికి రాసిచ్చేయాల్సి ఉంది. అందుకే ఆ స్థలం వాడి చేతికి వెళ్ళిపోతే పవిత్ర స్థలమైన ల్యాండ్లో వాడు ఏ కెమికల్ ఫ్యాక్టరీనో కట్టించేస్తాడని వాడికి ఆ ల్యాండ్ దక్కకుండా చేయడానికి డాడీ అలా సుప్రీంకోర్టుకి పిటిషన్ పెట్టడం, వాళ్ళ డాడీకి టైం ఇవ్వడం జరిగింది. అందుకే మా దగ్గర పత్రాలు లేవు కాబట్టి వేరే దారిలో ప్రయత్నించి ఆ ల్యాండ్ అభినవ్ మిత్ర చేతికి వెళ్లకుండా చేయడానికి ఏం చేయాలని ఆలోచించి ముందు వాడి బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని వాడు ఎలాంటి వాడో తెలుసుకుని ఇప్పుడు తను పెట్టాలనుకున్న కెమికల్ ఫ్యాక్టరీలో కూడా ఏదో ఒక ఫ్రాడ్ చేస్తాడని ఊహించి ఏదో ఒక లూప్ హోల్ కనిపెట్టి అది కోర్టు వారికి చూపిస్తే ఆ ల్యాండ్స్ మా ఊరి వాళ్ళు అభినవ్ మిత్రాకు అమ్మకుండా చేయొచ్చని అనుకున్నాను. సో అందుకే వాడు రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేసిన ప్రోడక్ట్కి సంబంధించిన ఫార్ములాస్ ప్రొఫెసర్ ఆనంద్ గారికి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే అమ్మ మా గతం తెలుసుకోవడం కోసం మనల్ని ఊరు తీసుకురాకముందే కోర్టు వారిచ్చిన గడువుకి డాడీ నేను ఆ ఊరికి వెళ్ళాలని అనుకున్నాం. బట్ ఆలోపే అమ్మ ఒక ఇంపార్టెంట్ పని మీద అందరం ఊరు వెళ్ళాలని చెప్పడంతో మేము ఊరు బయలుదేరే ముందే నేను ఆ ప్రొఫెసర్ గారికి కాల్ చేసి విషయం అడిగితే తన స్టూడెంట్ ఇంకా సెర్చ్ చేస్తోందని, మళ్ళీ ఒకసారి తను కాల్ చేసి కనుక్కుని నీకు కాల్ చేస్తానని అన్నారు. దాంతో నేను మా ఊరు సిరివెందుల వెళ్తున్నానని, ఏమైనా ఉంటే టూ డేస్లో కనిపెట్టమని చెప్పి ఊరొచ్చేసాను. ఆ తర్వాత మేము ఫస్ట్ డే గుడికి వెళ్ళడం, శ్రావ్య అరుపులకు దయ్యం అనుకుని ఆ ఊరి వాళ్ళు పంచాయతీ పెట్టించడం, ఆ తర్వాత శ్రావ్య తనకు దొరికిన పేపర్స్ గుడి పత్రాలేనేమో అనే అనుమానంతో తను ఒక రోజు టైం అడగడం, డాడీ కూడా సుప్రీంకోర్టు తీర్పు రేపే కాబట్టి రేపటి వరకు టైం ఇవ్వమని ఆ ప్రెసిడెంట్ని అడగడం, ఆ తర్వాత శ్రావ్య నాకు ఆ పేపర్స్ చూపించడం, అవి గుడి పత్రాలే అని మేము కన్ఫర్మ్ చేసుకోవడం, ఆ తర్వాత ప్రెసిడెంట్ అండ్ అభినవ్ మిత్ర నిజస్వరూపం బయటపెట్టడం కోసం గుమాస్తా గారితో కలిసి ప్లాన్ చేసి ఆయన షర్ట్ బటన్లో సీక్రెట్ క్యామ్ అండ్ పెన్లో మైక్రోచిప్ పెట్టడం, ఆ తర్వాత మేము మళ్ళీ గుడికి వెళ్ళిపోవడం, ఇవాళ మార్నింగ్ ఇంటికి రావడం జరిగింది.
అయితే అప్పటికి కూడా నాకు శ్వేత గారే ఆనంద్ గారి స్టూడెంట్ అని తెలియదు. మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసాక మా గుమాస్తా గారికి బాగోలేదని తెలిసి నేను ఆయన మీట్ అవ్వడానికి వెళ్ళి ఆయన విష్ చేసి ఆయన ఇచ్చిన క్యామ్ అండ్ మైక్రోచిప్ తీసుకుని వాటిని పెన్ డ్రైవ్లో సేవ్ చేసి పెట్టుకుని తర్వాత ఇంటికి తిరిగి వస్తూ ఫోన్ చూసుకోగా నిన్న ఈవినింగ్ అంటే మేము గుడికి వెళ్ళిన తర్వాత నాకు ప్రొఫెసర్ గారి దగ్గర నుంచి వచ్చిన మిస్డ్ కాల్స్ని చూసి ఆయన కాల్ చేయబోయి ఆయన పెట్టిన మెసేజ్ నోటిఫికేషన్ కనబడి అది ఓపెన్ చేసి చూడగా అందులో అతను నా స్టూడెంట్ అయిన శ్వేత మీరు ఇచ్చిన పేపర్స్లో ఒక పెద్ద సీక్రెట్ కనిపెట్టిందని, అది మీకు ఇవ్వమని మీ ఊరికే తను పంపించాలని మెసేజ్ చేసి ఆ అమ్మాయి నెంబర్ అండ్ ఫోటో కూడా సెండ్ చేశారు నాకు. అప్పుడే తెలిసింది నాకు కూడా శ్వేతనే ఆ ప్రొఫెసర్ గారి స్టూడెంట్ అని. సో వెంటనే నేను ఇంటికి రాగానే శ్వేత దగ్గరకు వెళ్ళి విషయం అడగ్గా తను అసలు నేను ముందు ఇక్కడికి బయలుదేరిందే ఈ ఊరి జమీందార్ ఫ్యామిలీ అని మీరు వచ్చారని తెలిసి ఈ ఊరి ఫస్ట్ బేబీ బాయ్స్ ఎందుకు చనిపోతున్నారో మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికి, అందుకే నేను బయలుదేరే ముందు మా ప్రొఫెసర్ గారికి ఆ ఫైల్ ఇచ్చేద్దామని ఆయన కాల్ చేసి అందులో మ్యాటర్ గురించి ఆయన చెప్పగా ఆయన ఇంపార్టెంట్ పని మీద ఢిల్లీ వెళ్ళానని, మీకు ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ కావడంతో నన్నే మీరున్న ఊరు వెళ్ళి ఈ ఫైల్ మీకు ఇవ్వమని రిక్వెస్ట్ చేశారు. బట్ నేను మా ఊరు వెళ్తున్నానని నాకు కుదరదని మిమ్మల్నే వచ్చి మా మమ్మీ దగ్గర కలెక్ట్ చేసుకోమని చెప్పాను. కానీ సార్ అలా కుదరదని స్వయంగా నన్ను ఈ ఫైల్ మీకు ఇచ్చి దీని గురించి మీకు డీటెయిల్గా చెప్పమని చెప్పి, అవును నువ్వు వెళ్తుంది మీ ఊరు అన్నావు కదా, అంటే సిరివెందులే కదా అని అడిగి అదే ఊర్లో మీరు కూడా ఉన్నారని చెప్పారు. దానితో అలా అయితే ఓకే సార్ అంటూ ఆయనకి నా మొబైల్ నెంబర్ అండ్ పిక్ పెట్టి నా దగ్గరకు వచ్చి కలెక్ట్ చేసుకోమని చెప్పండి అని చెప్పాను అని చెప్పి ఆ ఫైల్లో ఉన్న ఫ్రాడ్ అండ్ ఆ వైరస్ గురించి నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది శ్వేత. శ్వేత చెప్పిందంతా విన్న నాకు ఇంతకు ముందు నేను అభినవ్ మిత్రా చేసిన కన్స్ట్రక్షన్ ప్లాన్ చూసినప్పుడు వచ్చిన డౌట్కి క్లారిఫికేషన్ వచ్చింది నాకు. సో మళ్ళీ ఆ ప్లాన్ పేపర్స్ ఓపెన్ చేసి చూసిన నాకు అతని కంప్లీట్ ప్లాన్ అండ్ ఫ్రాడ్ ఏంటనేది అర్థమైంది. ఆ విధంగా పంచాయతీలో ఆ ఫ్రాడ్ గురించి బయట పెట్టడం, శ్వేత గారి వలన అంత పెద్ద ఘోరాన్ని జరగకుండా ఆపడం జరిగిందన్నాడు హర్ష. అదంతా విన్న రాధగారు, చూసారా బాబు, మీరు ఆ దేవుడి స్థలాన్ని కాపాడడానికి పోరాటం చేస్తే ఆ పోరాటంలో ఆ దేవుడు ఈ దేశానికి సంభవించబోయే అతిపెద్ద ప్రమాదాన్ని మీ ద్వారా బయటపెట్టించి ఆ ఘోరాన్ని జరగకుండా ఆపాడు. ఆ దేవుడున్నాడనే దానికి ఇది కూడా గొప్ప నిదర్శనమే అన్నారు రాధగారు. దాంతో అందరూ కూడా నిజమే అనుకుని మనసులోనే ఆ దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.